హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం tasty అండ్ ఈజీ menthikura pachadi ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్రని అలాగే ధనియాలను వేసుకొని టూ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక పది కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత నువ్వుల్ని యాడ్ చేసుకొని మరో టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. రెండు మీడియం సైజు మెంతికూర కట్ట ఆకునైతే శుభ్రంగా కడిగి పెట్టుకొని యాడ్ చేసుకుందాము. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని అయితే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు మీడియం సైజు టమోటా ముక్కల్ని కూడా వేసుకునేసి కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. తర్వాత మనం ఆకు వేసుకున్న మిక్సీ జార్లోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. అలాగే మనం ఉడికించుకున్న టమోటాని కూడా యాడ్ చేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకునేసి వెలిగించుకొని ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పుని, మినపప్పుని, అలాగే జీలకర్రని, ఎండుమిర్చిని, వెల్లుల్లిని, అలాగే కరివేపాకును వేసుకొని పోపు పెట్టుకొని పచ్చడిని యాడ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye.